నమస్తే అందరికీ. విష్తో వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఇవాళ పట్నం రవీంద్ర భారతి కాడ బాలసుబ్రహ్మణ్యం సార్ విగ్రహం పెట్టేందుకు తయారైతుంది తెలంగాణ సర్కారు. కానీ ఆయన విగ్రహం పెట్టొద్దు, పెడితే అడ్డుపడతామని వాదిస్తున్నారు కొంతమంది తెలంగాణ వాదులు. ఆయన కళకు కళాకారులకు ప్రాంతాలతోటి సంబంధం ఏంది భయ్యా అనేటోళ్ళు కూడా ఉన్నారు ఇంకొందరు. ఏం జరుగుతుందో ఏమో కానీ మనమైతే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా. ఒడిసినై రెండో మల్క సర్పంచ్ ఓట్లు, ఈతాప కూడా అధికార పార్టీ వాళ్ళు మద్దతు ఇచ్చిన వాళ్ళకే ఎక్కువ సీట్లు. పెళ్లి మండపాల లెక్క ముస్తాబైన పోలింగ్ సెంటర్లు, రాంగ్ అడ్రస్ కచనమేమో అనుకున్నారట ఓటర్లు. చేతికి ఎముక లేదని మళ్ళా చూపించిండు పవన్ సారు. అంధ క్రికెటర్లు నోరు తెరిచి అడగంగానే సాయమైండు. సామూహిక పెండ్లి భోజనాల ఖర్చుల జరిగిందట మోసం, కడుపు మాడగొట్టుకొని వాపస్ పోయిర్రు పెండ్లికొచ్చిన జనం. నిన్నటితోని తెలంగాణలో రెండో మల్క సర్పంచ్ ఓట్ల కార్యం కూడా ఓడిచినట్టే. రాత్రి వరకే రిజల్టులన్నీ బయటపడ్డాయి. మొదటి మల్క అయినట్టే రెండో మల్క ఓట్లలో కూడా అధికార హస్తం పార్టీలదే అప్పర్ హ్యాండ్ అయింది. పారి ఓట్లు ఎట్లెట్లా నడిచినాయి, రిజల్ట్ కథ ఏందన్న ముచ్చట కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్పుకుందాం పారి.
సేమ్ సీన్, మొదటి దశ ఓట్ల రిజల్టే రిపీట్ అయినట్టు కొడుతుంది నిన్నటి రెండో దశ సర్పంచ్ ఓట్ల రిజల్ట్ కూడా. 4332 సర్పంచ్ సీట్లకు పోటీ జరిగితే అందులో సగానికి మీదనే అధికార హస్తం పార్టీ వాళ్ళు మద్దతిచ్చిన అభ్యర్థులే సర్పంచ్ సీట్లు గెలుచుకున్నారు. తర్వాత కారు పార్టీ వాళ్ళు ఉన్నారు. ఇక గెలిచిన వాళ్ళ సంబరాలు అయితే మామూలుగా నడవలే. ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ గెలిచినంత సంబరపడ్డరు. ఇక అంతకుముందు ఓట్ల ముచ్చట తీసుకుంటే పొద్దుగాల 7 గొట్టంగా నిమ్మలంగా షురువైనాయి అంతటా. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం దొరకుంట పోలింగ్ బూత్ కాడ చూడు, కొబ్బరికాయ కొట్టి ఓటేసిండికి వార్డు మెంబర్ పోటీదారు వీరయ్య అనే పెద్ద మనిషి. ఇక ఈ ఓట్ల కోసం పల్లె బాట పట్టిరు పట్నపోలు చాలా మంది. సంగారెడ్డి జిల్లా నేషనల్ హైవే 65 మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా కాడ చూడు ఎంత పెద్ద క్యూ లైన్లు ఉన్నాయో కార్లయి.
ఇలా 100కి 80 వాళ్ళు ఓట్లేస్తందుకు ఊర్ల పంటి పోతున్నోళ్ళేనట. ఇక వీళ్ళిద్దరైతే సింగపూర్కెళ్ళి వచ్చిరట ఓటేస్తందుకు. అంతటా టైంకే ఓడిచినాయి ఓట్లు. కొంతమంది అసెంబ్లీ ఓట్ల లేక పొద్దుకి 5 కొట్టేదాకా ఉంటదనుకొని తెలియక పెళ్లికొచ్చినట్టు నిమ్మలంగా వచ్చిరట. కానీ 1 గంట దాటితే లోపలికి రానియలే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం నారాయణపురం కాడ అదే పంచాదైంది. టైం దాటిందని గేట్లు బంద్ పెడితే గేటును నూక్కొని లోపలికొచ్చారు కొంతమంది ఓటర్లు గిట్లా. మేము ఓటర్లం కాదా అని ఊరోళ్ళు, రూల్స్ గట్లు ఉండయని చెప్పి పోలీసోళ్ళు, ఎన్నికల అధికారులు. ఇక అటు ఇటు పంచాయతీ బాగానే అయింది. లాస్ట్కు ఓటేసే ఛాన్స్ ఇచ్చిరట లోపలికి పిలిచి. గీ అన్న చూడు, మెదక్ జిల్లా నార్సింగి మండలం నర్సంపల్లి పెద్దతండా సర్పంచ్ పోస్టుకు పోటీ పడ్డాడట. పేరు శంకర్ నాయక్. నన్ను ఓడగొడుతందుకు నా మీద పోటీ పడుతున్నోళ్ళు ఓటుకు 2000 చొప్పున వంచుతున్నారు, వాళ్ళని అరెస్ట్ చేపిస్తారా లేదా అని ఓట్ల అధికారులను పోలీసు వాళ్ళను డిమాండ్ చేసుకుంటా టవర్ ఎక్కిండు.
4000 ఓటు, 4000 ఒక్కొక్క ఓటు, 3000 ఒక్కొక్క ఓటు కొని ఒక్క ఓటు కూడా రాకుండా చేసిరు సార్ నాకు. ఇంతకు ముందు కూడా అట్నే చేస్తే నా ఓట్లు నాకే పడ్డాయి సార్. నాకు ఒక 4 ఓట్లు పడ్డాయి సార్.
పైసలు వంచితే పట్టుకొని పోలీసు వాళ్ళకి అప్పయ్యప్పాలే, లేకుంటే ఫోన్లో వీడియో తీసి చూపెట్టాలి గాని గిట్ల టవర్ ఎక్కితే ఎట్లన్నా అని బతిలాడి కిందికి దించిరట పోలీసోళ్ళు. కానీ నడమైతే చిత్రమైన కారణాలతోటి సెల్ టవర్లు ఎక్కుతున్నారు జనాలు. మొత్తానికైతే చిన్న చిన్న కీసులాటలు, తాకట్లు, తన్నులాటల నడమ ప్రశాంతంగా ముగిసినాయి రెండో మల్క సర్పంచ్ ఓట్లు.
అయితే ఓట్ల పర్సంటేజ్లు, ఫైటింగ్లు, నిరసనలే కాదు, కొన్ని ఊర్లల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ సెంటర్లు కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయినాయి. చూస్తే అసలు అవి పోలింగ్ కేంద్రాలా పెళ్లి మండపాలా అని పరిశాన్ అయ్యేటట్టు చేసిర్రంటే నమ్ముర్రిగా.
అరిటాకులు, బంతిపూల దండల తోరణాలు, పండ్లు ఫలాలతోటి అలంకరణలు, అబ్బా ఎటు చూసినా పచ్చదనమే పచ్చదనం పో. చూస్తున్నారా? అసలు ఇదొక పోలింగ్ సెంటర్ అంటే నమ్ముతారా ఎవరన్నా? కానీ నిజంగా అదే. వరంగల్ జిల్లాలో ఉన్న గీసుకొండ, గంగాదేవిపల్లి, నల్లబెల్లి అనే 3 ఊర్లలో గిట్లనే చేసిర్రు ఏర్పాట్లు. మామిడాకుల తోరణాలు, రంగురంగుల ముగ్గులతోటి ఓటర్ మహాశయులకు సాదర స్వాగతాలే ఏర్పాటు చేసిర్రు. వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి మేడం ఇచ్చిన ఐడియా నటిది మస్తుందిలే. బయట ఊరికెళ్ళి ఓటేస్తందుకు ఊరికొచ్చేటోళ్ళు అయితే అసలు మనం వచ్చింది పోలింగ్ సెంటర్కేనా పెళ్లి మండపానికా అని పరిశాన ఇతరు కావచ్చు. ఇంకా చూడు, ఓటేసినాక ఫోటో దిగేటందుకు సెల్ఫీ స్పాట్లు కూడా ఏర్పాటు చేసిర్రు. పెద్ద మనిషి దిగింది ఇట్లా.
అక్కడ మెడికల్ క్యాంప్ కోసం ఇనుప టేబుళ్ల మీద మొత్తం అరిటాకులు పరిచి వాటి మీద మందులు గోళీలు గిట్లా పెట్టిరు మెడికల్ సిబ్బంది. వరంగల్లో ఎకో ఫ్రెండ్లీ ఎలక్షన్ కేంద్రం కథ అట్లుంటే ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్ పోలింగ్ సెంటర్ కాడ చేసిన ఏర్పాటు ఎట్లుందో చూడు. పచ్చటి మొక్కలు, పూల తోరణాలు, ముగ్గులు, కొబ్బరి మఠాలతోటి స్వాగత తోరణాలు ఏర్పాటు చేసి ఓటర్లకు స్వాగతం పలికిరు జిల్లా అధికారులు, కలెక్టర్ సారిగిన. అటు వరంగల్లా ఇటు యాదాద్రి జిల్లాలో ఏర్పాటు చేసిన పోలింగ్ సెంటర్ చూసిరు కదా. వనపర్తి జిల్లా వనపర్తి మండలం నాచహల్లిలో పెట్టిన పోలింగ్ స్టేషన్ చూడు ఎట్లుందో. ఓట్లేస్తేందుకు పోతున్నామా, పెళ్లికో దావత్కో పోతున్నామా అనిపించిందట ఇక్కడి ఓటర్లకు. అదట్లా పెడితే ఇప్పుడు అదే మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం బుద్ధారంలో పెట్టిన పోలింగ్ కేంద్రం ఎట్లుందో చూస్తే షాక్ కావాలి మీరంతా. ఉరి ఇదేందిదే, ఈ రేకుల షెడ్డును పోలింగ్ సెంటర్ అంటారా అని పరిశాన్ అవుతున్నారులే. మరి అదే కటౌట్లు చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్ అన్నట్టు పోలింగ్ కేంద్రం అని రాసిన బోర్డులు ప్లకార్డులను చూసి నమ్మేయాలి డ్యూడ్ అని ఓటర్లకు నచ్చ చెప్పిరట ఎన్నికల అధికారులు. 4వ వార్డు నెంబర్ పోలింగ్ సెంటర్ అట ఇది. మరి గిట్ల రేకుల షెడ్డులో ఏర్పాటు చేసుడేందో వాళ్ళకే తెలియాలి. ఇక అయినా పోలింగ్ సెంటర్లది ఏముంది, రిజల్ట్ ముఖ్యం కదా అని సరిపెట్టుకోక చేసేదేమున్నది.
ఏ మాట కామాటనోల్లా AP deputy CM Pawan Kalyan sir సినిమాలల్లనే కాదు బయట కూడా రియల్ హీరో అనిపించుకుండు. సార్ మేము ఆపదలో ఉన్నాం సార్, పుట్టెడు కష్టాలు ఎల్లబోసుకుంటున్నాం అని వాళ్ళన్న అడుగుడే ఆలస్యం, కాదనకుంటా లేదనకుంటా అప్పటికప్పుడే సాయం చేస్తుంటాడు. ఎప్పటి ముచ్చట్నో ఎందుకు చెప్పుర్రి, లేటెస్ట్గా మొన్న అందుల ప్రపంచ కప్ గెలిచిన భారత్ జట్టోళ్ళు పవన్ సార్ను మర్యాదపూర్వకంగా కలిసి మాట్లాడిండ్రు. అందులో మన ఏపీ ప్లేయర్స్ కూడా ఇద్దరు ఉన్నారు. ఇక వాళ్ళ కష్టాలిన్న పవన్ సార్ ఏం చేసిండో చూడుర్రి.
ఏపీ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు చేతికి ఎముకలేదని మల్లోపారి చూపెట్టుకుండు కదా. మొన్నీ నడుమ అందులో ప్రపంచకప్ గెలిచిన మన ఇండియా ఆడపిల్లల జట్టును అమరావతికి పిలిపించి వాళ్ళ పట్టుదలను, పోరాట స్ఫూర్తిని మెచ్చుకున్నాక 16 మంది జట్టు సభ్యులతో సహా కోచ్లు, కతిమ స్టాఫ్ అందరికీ సన్మానం చేసిండు. టీంలో మన ఆంధ్ర క్రికెటర్లు ఇద్దరున్నారు, కెప్టెన్ దీపిక, ఇంకొక ఆమె కరుణ. ఈ అందరికి ఒక్కపారే సన్మానం చేసిండు.
సన్మానాలు జరిగినాక వీళ్ళ ఎక్స్పీరియన్స్ పంచుకుంటారని చెప్పి టీం కెప్టెన్ దీపికకు మైకిచ్చిర్రు. ఇక అప్పుడు గిట్లా మాట్లాడుకొచ్చింది. అబ్బా, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడ్డట్టున్నాయి పో వీళ్ళ కష్టాలు. మ్యాచ్ ఆడితే వచ్చే మ్యాచ్ ఫీజు కోసమే ఆట ఆడేటోళ్ళట. ఆ పైసలతోనే ఇంటోళ్ళు బియ్యం, పప్పుప్పులు, కూరగాయలు కొనుక్కొని తింటున్నారు సార్. ఇక మన కరుణకైతే ఇల్లు కూడా చక్కగా లేదు సార్ ఉంటందుకు. మా టీంలో ఉన్న అమ్మాయిలందరి పరిస్థితి ఇట్లనే ఉంది సార్, మీరు సాయం చేస్తారని చెప్తున్నా సార్ అని ఇట్లా మాట్లాడుతుంటే పవన్ సార్తో సహా అక్కడ ఉన్నోళ్ళందరికీ గుండె విండేసినట్టు అయింది. పర్సనల్ కష్టాలే కాదు, ఊరికి సరిగా రోడ్డు కూడా లేదని ఊరి కోసం కూడా గోసెల్లా పోసుకుంది ఇట్లా. ఇక ఈ దీపిక బుజ్జి మాటలైన పవన్ సార్ కదిలిపోయిండు. వెంటనే 16 మంది జట్టు సభ్యులందరికీ తలా 5 లక్షల రూపాయల చొప్పున మంజూరు చేసిండు. 3,20,00,000 పెట్టి దీపికోళ్ళ ఊరికి రోడ్లు మంజూరు చేయించినట. ఆ పని చూడమని సత్యసాయి జిల్లా కలెక్టర్ సారుకు ఆదేశం ఇచ్చిండట. అంతేకాదు ఇజ్జూడురి, తెల్లారే వరకల్లా సత్యసాయి జిల్లా అమరాపురం మండలం తంబాలహట్టిలున్న దీపిక ఇంటికి, అటు అల్లూరి జిల్లా వంటమామిడిలున్న కరుణోళ్ళ ఇంటికి ఎన్నెన్ని సామాన్లు పంపించిండో. బట్టలు, బాసాన్లు, మిక్సీలు, టీవీలు, గ్రైండర్లు, బియ్యం, పప్పులు, ఉప్పులు, నూనెలు, సబ్బులు, సర్పులు ఇట్లా సర్వం పంపించిండు. ఇల్లు లేని కరుణోళ్లకు ఇల్లు కూడా ఇప్పిస్తానని మాటిచ్చిండట. ఇక చూడు వాళ్ళ ఇంటోళ్ళ మొఖాలు ఎట్లా వెలిగిపోతున్నాయో. కానీ పవన్ సార్ను కలిసి ఎవరన్నా బాధలు చెప్పుకుండే ఆలస్యం, నిజమైన నమ్మకం కుదిరితే అప్పటికప్పుడు ఎసుంటి సాయమైనా చేస్తందుకు వెనుకపోడు సార్ అయితే.
ఇందు గలదు అందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు గలదన్నట్టు ఎసోంటి సర్కారు కాంట్రాక్ట్ అయినా ఏ కార్యక్రమమైనా సరే అందులో అవినీతి అనేది లేకపోతే అది సర్కారు పనే కాదన్నట్టు చేస్తున్నారు కొంతమంది. రోడ్లో, డ్రైనేజీలో, కల్వర్టుల కాంట్రాక్ట్ పనులు అంటే కమిషన్లకు కకుర్తి పడ్డరేమో అనుకోవచ్చు. ఆఖరికి సామూహిక పెండ్లి భోజనాల కాడ కూడా కాసులకు కక్కుర్తి పడి పెండ్లి కచ్చినోళ్ళ కడుపులు మాడగొట్టిరుగా యూపీ రాష్ట్రంలో.
అదేందో గాని చాలా మంది పెళ్లికి పిలిచి భోజనాల కాడ షాటల తౌడు పోసి కుక్కల కొట్లాట పెట్టినట్టే చేస్తుంటారు. ఆ గిన్ని పత్రికలు వంచినాం కదా, గింతమంది వస్తుండొచ్చు పెళ్లికి, వాళ్ళకి సరిపోని తిండి పెట్టాలని ఆలోచనే ఉండదు. పెళ్లికి పోతున్నామంటే తీరొక తీరు తిండి తినొచ్చు కదా అని ఆశపడి పోయేటోళ్ళ కడుపులు మాడేటట్టు చేస్తుంటారు. సరే అట్లా పైసలు ఖర్చు అయితే అని గుంజాయి చేసేటోళ్ళు ఉంటారు అనుకుందాం. కానీ పబ్లిక్ పైసలతోటి పబ్లిక్ కోసం చేసే సామూహిక లగ్గాల కాంట్రాక్టు తీసుకున్న కాడ కూడా కాసులకు కక్కుర్తి పడి మంది నెత్తులకు సున్నం బోట్లు పెట్టేటోళ్ళు కూడా తయారయ్యారు. యూపీ రాష్ట్రం కాన్పూర్ కాడ గదే కథ అయింది మొన్న. 551 మంది జంటల పెళ్లిళ్లకు అదిరిపోయేటట్టు ఏర్పాట్లు చేస్తామని చెప్పి కొండందొవ్వి ఎలుకను పట్టినంత పనిచేసిరట భోజనాల కాంట్రాక్టు తీసుకున్నోళ్ళు. ఇక చూడు పెళ్లికొచ్చిన చుట్టాలంతా భోజనాల కాడ ప్లేట్లు పట్టుకొని పెట్టేటోళ్ళు లేక, పెట్టుకుందామంటే గిన్నెల ఫుడ్డే లేక బిచ్చం అడుక్కున్నట్టు ఎట్లా ఎదురు చూస్తున్నారో.
15,000 మందికి వంటలు చేయమని ఆర్డర్ ఇస్తే ఖాళీ 5,000 మందికి సరిపోయే వంటలే వండిచ్చిరట ఈ పెళ్లి వంటకాల ఇన్ఛార్జ్ తీసుకున్న అధికారులు. అంటే ఒక్కరికి తిండి పెట్టి ముగ్గురిని తినమన్నట్టు చేసిరన్నట్టు. ఇక ఎట్లుంటది, భోజనాలు షురువైనాయని చెప్పంగానే ఎగబడ్డరు జనాలు. తాకుడు తాకితే వండిన డేకిసలన్నీ నిమిషాల మీద కథమైనాయి. గులాబ్ జామున్లు కూడా గాయబ్ చేసిరట. తలా ఒక్కటి చొప్పున 15,000 గులాబ్ జాములు ఎక్కువ ఉండాలి, కానీ 5,000 ఉన్నాయని తేలిందట. ఇక దీనికి బాధ్యులైన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని అక్కడి జిల్లా సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ మీద చర్యలు తీసుకొని ట్రాన్స్ఫర్ చేసిరట. వచ్చిన పెళ్లి చుట్టాలే కాదు, పెళ్లి జంటలకు 10-10 కిలోల లడ్డూల గంప ఇచ్చేది ఉంటే వాళ్ళకు కూడా 3 కిలోల లడ్డూల గంపనే ఇచ్చిరట. అట్ట కూడా దోసుకున్నారంటే చూసుకో. ఇక 2.5 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ అట. పైసలు మింగిర్రు, పెళ్లికొచ్చిన వాళ్ళ పొట్టలు కొట్టి ఫుడ్ కూడా మింగిర్రు అన్నట్టు. మొత్తానికి సర్కారు పనులంటేనే గిట్లుంటాయని ట్రేడ్ మార్క్ చూపెట్టిర్రు అన్నట్టు.
నిన్నయాల ఇచ్చిన మాటకు, చేసిన సవాళ్లకు, పెట్టిన వాయిదాలకు కట్టుబడి ఉండేటోళ్ళు కానొస్తున్నారా నోళ్ళ లోకం మీద? రాతు గయాతో బాద్ గయా అనేటోళ్ళే ఎక్కువైతున్నారు. అవతలోళ్ళు గెలిస్తే షెవ్వు కోసుకుంటా అన్నోళ్ళ ముఖం మీద కొట్టినట్టు గెలిచి చూపించిన ముఖం దాసుకొని మాట దాటేవట్టే. కానీ అందరట్లుండరుల్లో. ఓడిపోతే మీసాలు గీకించుకొని తిరుగుతా అని సవాల్ చేసి చెప్పిన మాటకు కట్టుబడి ఉండే గిసోంటోళ్ళు కూడా ఉంటారు ఆడాడా.
పబ్లిక్లో కూర్చొని నున్నగా మూతి చేపించుకుంటుండు చూడు. పెద్దన్న పేరు బాబు వర్గీస్ అట. కేరళ రాష్ట్రం పత్నంతిట్ట మున్సిపాలిటీలో ఉంటాడు. లెఫ్ట్ డెమోక్రాటిక్ పార్టీ కార్యకర్తనట. అయితే ఇక్కడ తెలంగాణలో అవుతున్నట్టే మొన్న వాళ్ళతాన కూడా లోకల్ బాడీ ఎన్నికలు ఉండే. ఆ ఓట్లల్లో మా ఎల్డీఎఫ్ క్యాండిడేటే బరాబర్ గెలుస్తాడు, పట్నంతిట్ట మున్సిపాలిటీ మాకే దక్కుతుంది, అది జరగకుంటే నా మూతి మీద మీసాలు గొరిగించుకుంటా అని సవాల్ చేసినట అవతలి పార్టీ వాళ్ళతోటి. ఇక మొన్న 13 తారీఖు నాడు రిజల్ట్ బయటపడ్డది. అన్న అనుకున్నట్టు కాకుండా అవతల పార్టీ వాళ్ళు గెలిచిర్రు. ఇక చెప్పిన మాటకు కట్టుబడి నడి బజార్లో కూర్చొని ఇట్లా మీసాలు గొరిగించుకొని మాట నిలబెట్టుకుండు. ఈయనకి ఇట్లా అన్న మాటలకు కట్టుబడి ఉన్నందుకు నిన్నీయాలా గిట్లా నియ్యతగా మాట నిలబెట్టుకునేటోళ్ళు ఎవరుంటారు బై అని మెచ్చుకునేటోళ్ళు మెచ్చుకుంటుంటే ఆ మూతి చేపించుకుంటే ఏముంది, మళ్ళా నాలుగొద్దులకు మొలుస్తూనే ఉండే, అదే అరగుండో అరమీసమో చేపించుకుంటే అట్లా బాగుండు అని ఇంకొందరు అంటున్నారట. ఇవలి మాట ఎట్లున్నా వెనకటి సంధి ఉన్న ఇసుంటి అవుట్డేటెడ్ సవాళ్ళు ఇంకా నడుస్తున్నాయంటే చిత్రమే అనిపిస్తుంది.
బ్రాండ్ షాపులా మందు కొనాలంటే కొనేటోళ్ళ కీసల పైసలుండాలి. సర్కారు పెట్టిన రూల్స్ ప్రకారం 18 ఏళ్ళు నిండి ఉండాలి. ఇది మన తాన. అయితే గా సౌదీ అరేబియాల రూల్ ఎట్లున్నదో చూస్తే పర్షాన్ అవుతారేమో. వైన్స్లా మందు కొనాలంటే మినిమం నెలకు 11 లక్షల జీతం వస్తుందని రుజువు చూపియాలనట, లేకుంటే వాపస్ మర్ర కొడతారట.
చెప్తే నమ్మబుద్ధి అయితే లేదులే, కానీ అది రియల్గా అమలైతున్న రూలే సౌదీ అరేబియా రియాద్లా. ఇక్కడి లిక్కర్ మార్ట్లు బార్లల్లో బీర్లు బ్రాండీలు కొనాలంటే మినిమం నెలకు 50,000 రియాల్స్, అదే మన పైసలలో చెప్పాలంటే 11 లక్షల రూపాయల సంపాదన ఉండాలంట. ఆ ఉంది ఉంది మీరైతే ఇయ్యుర్రి అని కౌంటర్ల పైసలు పెట్టి అడిగితే కుదరదట. పే స్లిప్ చూపెట్టి పక్కా ప్రూఫ్ చేయాలంట. అట్లా చూపెట్టకుంటే మందు లేదు పోవయా అని మర్ర కొడతారట. అగో గదేం తల తిక్క రూల్ రూ. వైన్స్లో కొనాలంటే పైసలు ఉండాలి, తాగే వయసు ఉండాలి తప్పితే మనకి ఎంత జీతం వస్తే వాళ్ళకేంది అని అంటారేమో. వాళ్ళ తాన లేక లేక 70 ఏళ్ల తర్వాత వైన్స్ తెరిచింది లోకల్ పబ్లిక్ కోసం కాదు, బయటి దేశాలకెళ్ళొచ్చే VIP గెస్టుల కోసం, డిప్లొమాట్ల కోసమేనట. మరి ఎవరన్నా లోకల్ పబ్లిక్ తాగబుద్ధి అయితే ఎట్లా అనంటే ఎవ్వలైనా మందు కొని తాగినా అప్పుల పాలై బజార్ల పడకుండా ఉండేటంత తాకతు ఉంటేనే కొనాలి, లేకుంటే నడవదట. అంటే మందమ్మేది సర్కారుకు పైసలు రావాలని కాదు, సౌదీకొచ్చే విదేశీ పర్యాటకులు బయటి దేశాల అధికారుల కోసం మాత్రమే అన్నట్టు. అయితే అట్లా కొనేటోళ్ళ మీద కూడా 1.25 లక్ష కండిషన్లు ఉన్నాయి. వైన్స్ యాప్ డౌన్లోడ్ చేసుకొని విదేశాంగ శాఖ తాన అనుమతి తీసుకోవాలట. ఇక అవన్నీ పాటిస్తే నెలవారీ కోటా కింద ఎంత అమ్ముతారో గంతే ఇస్తారు. పైసలు ఎక్కువిస్తాం, కోటర్కు 50 ఎక్కువిస్తాం, ఫుల్లుకు 100 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాం బై అని బతిలాడినా సుక్క మందు దొరకది. యువల్కి పడితే వాళ్ళకు మందు అమ్మితే తాగుడుకు బానిసలై సంసారాలు రోడ్ల పాలై సర్కారోళ్ళు బదనామైతుంది అనేది ఒక కారణమైతే, వాళ్ళ నమ్మకాలు ఆచారాల ప్రకారం మందు అమ్మొద్దు అనేది ఇంకో కారణమని దుబాయ్ రాజుల ఆలోచన అన్నట్టు. ఈ వైన్స్లు కూడా తెరిచి అటు ఇటు ఓ ఏడాది అయింది. ఈ నడుమనే ఇంకో 2 తెరిచిరట. అంతకుముందు వైన్స్లు అనేటియే లేకుండే రియాద్లా. ఇవి ఎట్లయినా వీళ్ళ తాన మందు దొరకదని బయటి దేశాలకెళ్ళి సీక్రెట్గా పట్టుకొచ్చే స్మగ్లింగ్ గ్యాంగులు పెరిగిపోతున్నాయట. ఏహే ఎందుకొచ్చిన పెంట ఇదంతా, కండిషన్స్ అప్లై అని ఇట్లా పర్మిషన్లు ఇచ్చిరన్నట్టు. మొదలు గిట్లనే ఉంటుంది, స్ట్రిక్ట్ రూల్స్ ఖతర్నాక్ కండిషన్స్ అనే అంటారు. 6 నెలల సావాసం ఉంటే వాడు వీడేనట్టు మందాల వాటైతే మెల్లగా రూల్స్ కూడా మారుకుంటూ వస్తే తీ కొత్త మురిపాం కదా అనిపిస్తుందట ఈ ముచ్చట చూసిన మనోళ్ళకు. కానీ అసొంటి కథలు వాళ్ళ తాను అస్సలే నడవయి. ఏమన్నా తేడా వస్తే తోకలు కత్తిరించినంత అల్కగా పీకలు కత్తిరిస్తారు అక్కడ.
గోతికాడ నక్కలు కావలి కాసినట్టే కాసుకొని కూసుంటున్నారు కదా బ్యాంకుల కాడ దొంగలు. వెలుతురు సరిగా లేనప్పుడు మన నీడన్నా మనల్ని ఫాలో అవుతుందో కాదో గాని బ్యాంకుల పైసలు డ్రా చేసిన వాళ్ళనైతే నీడ కంటే పక్కాగా కనిపెట్టి ఫాలో అవుతున్నారు దొంగలు. ఇక చూడరాదుర్రి, పైసలు డ్రా చేసుకొని బండ్లే పెట్టుకొని పోతున్న గీ పెద్దన్నకు మస్కా కొట్టి ఎట్లా మాయం చేసిర్రో పైసలను.
నిను వీడని నీడను నేనే అనొక దయ్యం పాట ఉండే వెనకట జగన్మోహిని అని సినిమాలు అనుకుంటా. సరిగ్గా అట్లనే వీడకుంటా ఎంట పడుతున్నారు కదా దొంగోళ్ళు. బ్యాంకులలో పైసలు విత్డ్రా చేసుకున్న వాళ్ళు అవుపడితే కథం బకరాగాలం చేసి పైసలు కొట్టేస్తున్నారు. కామారెడ్డి జిల్లా Banswada State Bank of India ముంగట నిన్న అసొంటి దోపిడీ చేసిర్రు ఈ ముగ్గురు దొంగ బద్మాషోళ్ళు. పెద్ద కొడప్గల్ మండలంలో ఉండే ఈ నరేంద్ర నుండి యూనియన్ బ్యాంకులకి వెళ్ళి 1,30,000 డ్రా చేసిండట.
బ్యాంకు కాడికి వచ్చిన దోస్తుకు 55,000 రూపాయలు ఇచ్చి కతిమ 75,000 రూపాయలను బండి పెట్రోల్ ట్యాంకు కవర్లో పెట్టుకొని ఎస్బీఐ బ్యాంకుల బకాయి పడ్డ లోన్ కడదామని బ్యాంక్ కాడికి పోయిండు. ఇంతలోనే ఎవరో ఫోన్ చేస్తే మాట్లాడుకుంటా బండి మీద అట్లనే నిలబడ్డాడు. ఇక ఏడికేళ్ళు ఫాలో అవుతున్నారో వెనకకేళ్ళు వచ్చి అన్నా రోడ్డు మీద పైసలు పడ్డాయి మీయేనా అని చూపెట్టి అటెన్షన్ డైవర్ట్ చేసిండు వెనకొచ్చిన ముగ్గురు దొంగలలో ఈ దొంగోడు. ఇక తర్వాత ఏమైందో చూడు. అయిపాయ్ అట్లా రోడ్డు మీద పడ్డ పైసలు ఏరుకోపోతే ఈడంగా బండ్లున్న కవర్ కొట్టేసి అవతల పడితేనే ఉండు వీడు. ఆడోటి ఈడోటి 2-3 100 రూపాయల నోట్లు వేసినట్టుర్రు. ఆశకు పోయి అందుకోపోతే అసలుకే ఎసరొచ్చింది. మరి ఆ పైసలు నాయేనా కాదా అని నిమిషం కూడా ఆలోచించవా అని అన్న? రోడ్డు మీద పైసలు కనబడితే పిలిచి తీసుకోమని ఇచ్చేటోళ్ళు ఉన్నారు నిన్నీయాలేవాలన్నా. ఎందుకు ఆశపడ్డావన్నా, చూడు ఏమైందో ఇప్పుడు అని అయ్యో అనేది పోయి పరాయి పైసలకు ఆశపడ్డ ఈ నరేందర్ అన్ననే దెప్పొడుస్తున్నారట చూసిన వాళ్ళంతా. ఆశ అనే వీక్నెస్ మీద ఎట్లా దెబ్బ కొట్టిరో చూడు. ఇక బాన్సువాడ పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయితే సీసీ ఫుటేజ్ చూసి దొంగలెవలు ఏడుకెళ్ళి వచ్చిర్రో చూసి దొరకబట్టే పనులే పడ్డరట. దొంగ బద్మాషోళ్ళు చూడు, సీసీ కెమెరాల ఫేసులు రికార్డు కాకుండా మాస్కులు టోపీలతోటి మొత్తం కవర్ చేసిర్రు ఇట్లా ముఖాలన్నీ. మరి బ్యాంకులలో పైసలు విత్డ్రా చేసుకునేటోళ్ళు ఎవరన్నా ఉంటే వెనక ముందు ఎవరన్నా ఫాలో అవుతున్నారా లేదా అన్న ముచ్చట ఒకటికి రెండు మాటలు చూసుకొని హుషారుతోని ఉండురు జరా, తప్పితే తుప్పే ఎత్తున్నారు మరి దొంగలకి ఇట్లా.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.